నీ ఇంట్లో నువ్వు ఎలా నడుచుకుంటావు? ప్రేమ కలిగి. బా, ఈరోజు చాలామంది ఎందుకండి మానసికంగా కృంగిపోతున్నారు, రోగాలు పాలవుతున్నారు. కొంతమంది ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతున్నారు కుటుంబాల్లో. కొంతమంది ఏరే వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఆదరణ దొరికిద్దేమో, ప్రేమ దొరికిద్దని పరితపించిపోతున్నారు. చివరికి పెళ్ళైన వాళ్ళు కూడా ఏరే వాళ్ళ ప్రేమ దొరికితే బాగుండు, ప్రేమ కలిగి మాట్లాడే వాళ్ళు ఉంటే బాగుండు, ప్రేమ కలిగి మాట్లాడే తల్లిదండ్రులు ఉంటే బాగుండు, ప్రేమ కలిగి మాట్లాడే తండ్రి ఉంటే బాగుండు, ప్రేమ కలిగి మాట్లాడే తండ్రి ఉంటే బాగుండు, తల్లి ఉంటే బాగుండు అని పిల్లలు పరితపించిపోతున్నారండి. చాలామంది, ఎక్కువ మంది, 100కి 70-80% పిల్లలు ప్రేమలో పడడానికి, ఇతర ప్రేమలో మగ్గిపోవడానికి, పడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ వారికి దొరకనందునే. గమనించాలి. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పొకసారి. ఆ పిల్లల దగ్గర తీసుకొని పక్కన కూర్చోబెట్టుకొని హత్తుకోవడం. హల్లెలూయా చెప్పగలరా? రేయ్ ఒకటి రండి, నువ్వురారా. హల్లెలూయా. అమ్మాయి కదా, అమ్మాయి కదా, అమ్మాయి, అమ్మాయా? మీరు అమ్మాయిగా చూడండి. ఈ పిల్ల నా కూతురు అనుకుందాం, వయసు వచ్చిన పిల్ల. ఈ పిల్లని ఇలా హత్తుకోవచ్చా, హత్తుకోకూడదా? తండ్రి చెప్పాలి. ఇలా హత్తుకోవాలని పిల్లలో ఉంటుంది. ఈ శరీర స్పర్శ తండ్రి ఆప్యాయత, తండ్రిది ముఖ్యంగా, తల్లిది కాదు. స్తోత్రం చెప్పాలి. ఈ తండ్రి కానీ ఇలా హత్తుకున్నాడంటే, నానా తల్లి అని హత్తుకున్నాడంటే 100కి 80% ఏరేవాని యొక్క కౌగిలి అవసరమో లేదని భావించుకుంటుందా. ఆ పిల్లకి ఇక్కడ గుండెల్లో, తండ్రి గుండెల్లో ఆదరణ దొరికింది. తెలుసా? ఎంతమందికి తెలుసుది? హల్లెలూయా. నేను చెప్పింది నిజం కాదా? పెళ్లి కాకముందు నుంచి అవుతుంది, పెళ్ళి అయిన తర్వాత కాదు. పెళ్లి కాకముందు ఆ పిల్లని ఆదరించే తండ్రి కావాలి, గుండెలకు హత్తుకోవాలి. ఈ ఆదరణ కావాలి. ఇలాంటి ఒక హగ్గు, ఒక స్పర్శ ఇవ్వాలంటే ఆ తండ్రి బాధ్యత కలిగిన వాడై, భక్తి కలిగినటువంటి వాడై ఉండాలి. ఆడి స్తమందు ఆడిది, ఆడి సారాయి ఆడిది, ఆడి పేకాట ఆడిది, ఆడి పిచ్చి ఆడిది. ఇంట్లో ఏమిస్తాడు సమాధానం, ప్రేమ ఏం పంచుతాడు?
ఎప్పుడైనా నీ పిల్లలకి దగ్గర కూర్చోబెట్టుకొని ఏంటి నాన్న ఏంట్రా అని ఎప్పుడైనా మాట్లాడామా? సమయం ఇచ్చామా? ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి ఏం చూస్తున్నారు నీ పిల్లలు? నీ ఇంట్లో మీ ఇద్దరు పోట్లాటే చూస్తారు, మీ ఇద్దరు వాదనలే చూస్తున్నారు. ప్యాటర్న్ చెంపకు పెట్టి తరుస్తావు. ఇంట్లోకి వచ్చిన వయసు వచ్చిన పిల్లలు చూసి ఏమనుకుంటారు? చిచి, ఈ కొంపలో ఎప్పుడు దరిద్రమే, వీళ్ళిద్దరు ఎప్పుడు దన్నుకోవటమే, వీళ్ళ కడుపులో మేము ఎందుకు పుట్టామో, వీళ్ళ కడుపులో పుట్టకపోయినా బాగుండేది. ఇదే కదా నువ్వు పంచుతున్నావు పిల్లలకి. అర్థం కాలేదా? చెత్త మాటలు, చెత్త సోది అంతా తవ్వుకోవడం, వెనకట జరిగిపోయినన్ని తోడుకోవడం, గతించిపోయిన వాటినన్నిటిని పిల్లల ముందు ఎత్తుకొని మాట్లాడుకోవడం. పిల్లల హృదయాలు ఎన్ని గాయాలవుతున్నాయో మీకు తెలుసా? ఎంత అల్లాడిపోతున్నారో మీకు తెలుసా? పాతిపెట్టిన శవాన్ని పైకి తోడితే ఏ వాసన వస్తుంది? కంపే కదా వస్తుంది. ఎప్పుడైనా తల్లి అయినటువంటిది ఏంటి నాన్న, ఏంటి అలా ఉన్నావు అమ్మా, ఏంటి ఈ మధ్య నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, ఏంటి ఏది ఈ సెల్లో ఏం మాట్లాడుతున్నావు, ఏం మెసేజ్లు పెడుతున్నావు అని ఎప్పుడైనా దగ్గర కూర్చున్నావా? నీరంది నీదాయే. ఎప్పుడైనా నీ కొడుకు దగ్గర కూర్చొని ఏంటి నాన్న, ఏంట్రా, ఏంటి నీ బాధ ఏంట్రా అని ఎప్పుడైనా అడిగావా? నీ అవసరం ఏంట్రా, డబ్బులు ఏమైనా కావాలా, ఏంటి ఎందుకు అలా ఉన్నావు ఎప్పుడైనా అడిగావా? అర్థం కావట్లేదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. ఏంటి ఈ అమ్మాయి ఎప్పుడు కలకల్లాడుతూ ఉండేది, మౌనంగా ఉంటుందేంటి? ఈ అమ్మాయికి ఏం బాధ వచ్చింది? నా భార్యకి దగ్గర కూర్చోబెట్టుకున్నాయి, ఏంటి ఈ మధ్య ఏంది ఒక రకంగా ఉన్నావు, నవ్వట్లేదేంటి, సంతోషంగా లేవేంటి? ఎప్పుడైనా దగ్గర తీసుకుని అడిగాడా? అడగడో. అంత టైం ఆడిది మనోడికి. ఏ ఇంకా వండలేదా? నేను మొన్న మధ్య చెప్పాను ఒక మాట, మీకు గుర్తుందో లేదో. ఇలాంటప్పుడు ఎవడైనా ఒక స్వీట్ వాయిస్ బంధువుల్లో కావచ్చు, క్లాస్మేట్స్ కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే అక్కడ నుండి కానీ ప్రేమ దొరికిందంటే నీ పిల్లలైనా, నీ భార్య అయినా, నీ భర్త అయినా అటు ఆకర్షించబడతారు.
అందుకనే బైబిల్ చెబుతుంది, మీ ఇంట్లో మీరు ప్రేమను పంచండి, ప్రేమ కలిగి నడుచుకోండి, ప్రేమ కలిగి నడుచుకోండి. ప్రేమ అన్నిటినీ కప్పును, తప్పులు కప్పిద్ది, తప్పులు రేపదు. పొద్దు గూకులు రేపుడే కదా నీ పని. ఏదో ఎప్పుడో ఒకసారి ఫోన్ మాట్లాడాడంట, నీ బతుకు చెప్పమాకెక్కడ, అంతకుముందు మాట్లాడలేదా? అయ్యో ఎప్పుడో విడిచిపెట్టానే. అనుమానం, అనుమానం, సైతాను పుట్టి నువ్వు పుట్టావు. అనుమానం సైతాను, పొద్దు గూకులు అనుమానం, అనుమానం. ఈ అనుమానాన్ని తట్టుకోలేక నిజం చేస్తాడు, ఈ అనుమానం తట్టుకోలేక నిజం చేసింది. జాగ్రత్త చెప్పడంలో తప్పు లేదు, మంచి నడవడి నడవమని చెప్పడం తప్పు లేదు. మనిషిని అనుమానించడం అనేటువంటిది చాలా ప్రమాదం. ప్రేమలో ప్రేమ అన్నిటినీ నమ్మును, ప్రేమ అన్నిటినీ నమ్మును. కొట్టు చప్పట్లు గట్టిగా. మీరు సంఘములో కూడా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నడుచుకోండి. స్తోత్రం చెప్పాలి. చాలా సంఘాల్లో ప్రేమ లేదండి. నా భయం ఏమిటంటే మన సంఘంలో కూడా గర్విష్ఠులై భక్తిలో ముదిరిపోయి గర్విష్ఠులై ఒకరినొకరు ఒకరికంటే ఒకరు గొప్పవారు అనుకొని ప్రేమ చూపించకుండా ఉంటారేమో అని భయం వేస్తుంది. సినిమా హాల్లో వచ్చి కూర్చున్నట్టు కూర్చొని లేచిపోమాక, అది నీకు మంచిది కాదు, నీ అభివృద్ధికి అది ఆశీర్వాదం కాదు, మంచిది కాదు. నీ పక్కవారు ఏమైనా బాధల్లో ఉన్నారేమో ఒకసారి తెలుసుకోండి, పరిచయం చేసుకోండి. హల్లెలూయా. పురుషులు స్త్రీలు కాదు, స్త్రీలు స్త్రీలే, పురుషులు పురుషులే. అసలు నీ మన చర్చి వాడో కాదో ఒకసారి గుర్తుపట్టండి. అందుకని నేను నెలకొకసారి అందరం కలుసుకుందామని చెబుతున్నాను, రెండు ఆరాధనలు కూడా. స్తోత్రం చెప్పాలి. మీరు ఎప్పుడైనా మాట్లాడుకున్నారా? మీ పేట ఉంది కదా, మీ పేటలో ఉన్నారు కదా, 10 కుటుంబాలు వస్తున్నారు కదా, ఈ పేటలో నుంచి నా 10 కుటుంబాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? పరిచారకులకి చెంపలు వాయిస్తున్నాను ఇప్పుడు వినండి, ఫీల్ అయినా ఫీల్ అవ్వను అయితే అవ్వండి. ఇక్కడికి వచ్చి గెంటి అక్కడ తీసుకొని వడ్డిస్తావా? నీ పేటలో ఎన్ని కుటుంబాలు ఉన్నా నీకు తెలుసా? నీకు బ్యాడ్జీ ఒకటి కావాలా? బ్యాడ్జీ ఒకటే గుర్తిస్తున్నావు కానీ అదేదో ఘనత కొరకు నేను ఇక్కడ పెద్ద లీడర్, నేను పెద్దదాన్ని ఇక్కడ మీ అందరికంటే అని చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. కానీ నా పేట నుండి 10 కుటుంబాలు వస్తున్నాయి. ఆ 10 కుటుంబాలు ఇప్పుడేంటి అందరూ వస్తున్నారా? ఈ 9 మంది ఉన్నారా? ఏంటి వాళ్ళు ఆగిపోయారు? వారికి వచ్చిన బాధ ఏమిటి? వారికి వచ్చిన ఆపద ఏమిటి? ఈ ఆపదను గురించి తెలుసుకొని దైవ సేవకులకు నేను ఆ విషయం చెప్పాలి. ప్రార్థన చేస్తారు కదా.
లేదా దర్శిస్తారు కదా. ఎప్పుడైనా ఒక బాధ్యత తీసుకున్నావా? ప్రేమ ఉంటే తీసుకుంటావు, ప్రేమ ఉంటే తీసుకుంటావు. నేను విశ్వాసిగా ఉన్నప్పుడు ఒక మాట చెప్పనా? ప్రతి చర్చికి వచ్చే ప్రతి ఇంటిని నేను పరామర్శించేవాడిని. ఒక విషయం చెప్పనా? నల్లకుంటలో నేనున్న పేటలో పాస్టర్ గారికి దశం భాగం డైరెక్ట్గా ఇవ్వడానికి ఇష్టపడే వాళ్ళు కాదు, నా చేతికి ఇచ్చేవాళ్ళు దశం భాగం. ఎందుకు చెప్పనా? మనిషిలో ఒక బలహీనత ఉంటుంది. నేను చిన్న చిన్న వయసు అప్పుడు, నాకు ఎప్పుడు సంగతి నేను చెబుతున్నాను, 25 సంవత్సరాల క్రితం సంగతి చెబుతున్నాను నేను. 25 సంవత్సరాల క్రితం నా వయసు ఎంత? నేను యవనస్తుని కాదా? ప్రియులారా, మీరు గమనించండి. ఎందుకు నా చేతికి ఇచ్చేవాళ్ళు చెప్పనా? మేము కూడా మ్యాచెస్, మేము కూడా దశం భాగం ఇస్తున్నామని ముందు మ్యాచెస్కి తెలియాలి, పాస్టర్ గారికి తెలిసినా తెలియకపోయినా. అది వారి వీక్నెస్. మీకు అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు నేను వారందరిని పరామర్శిస్తున్నాను, నడిపిస్తున్నాను కదా. వారు నాకు ఇచ్చేది ఎందుకంటే నేను తీసుకొని జోబులో పెట్టుకోవడానికి కాదు, నాకు ఇస్తే నేను తీసుకొని వెళ్ళి పాస్టర్ గారికి ఇచ్చేవాడిని. పాస్టర్ గారు అక్కడి నించుంటే నా చేతిలో పెట్టి అయ్యగారికి, మ్యాథ్యూస్ అయ్యగారికి ఇచ్చేది. అప్పట్లో కవర్లో ఎంత ఉండేవి? 100 రూపాయలు, 200 రూపాయలు ఉంటే ఎక్కువ, పెద్ద పెద్ద దశంభాగం ఆ రోజుల్లో, 25 సంవత్సరాల క్రితం. నేను అనుసరించకుండా మీతో చెప్పడం లేదు, స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పగలవా? ఒక బాధ్యత. ఎగ్జాంపుల్, గుంట గ్రౌండ్కు మేము మీటింగ్కి వెళ్ళాలి, అందరం కలిసి అందరిని పోగు చేసి ఒక ఆటోవో, రెండు ఆటోలో, మూడు ఆటోలో మాట్లాడుకొని, ఆ రోజుల్లో 2 రూపాయలు 3 రూపాయలు ఉండేది ఒక మనిషికి. అందరి దగ్గర నేనే వసూలు చేసి, అర్థమవుతుందా, ఆ ఆటో వాళ్ళకి ఇచ్చేవాడిని. కొన్నిసార్లు బలహీనులు ఉంటారు, కొత్తగా వచ్చేటువంటి వారు ఉంటారు, వారికి నేనే ఛార్జీ పెట్టుకునేవాడిని. ఎందుకంటే వారిని ఏ విధము చేతనైనా ప్రభువు దగ్గరికి నడిపించాలి. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. స్తోత్రం చెప్పగలరా? ఎందుకంటే ప్రేమ సంఘాన్ని వృద్ధి చేస్తుంది. ప్రేమ లోకంలో ఎటుగుడి ప్రేమ లేదండి. సంఘములో ప్రేమ పంచుకోకపోతే ఎలా చెప్పండి? ఒకసారి మీరు ఆలోచించండి. లోకమైతే డబ్బున్నటువంటి వారు డబ్బున్నవారు ప్రేమించుకుంటారు చక్కగా, వారు వారే ఆదరించుకుంటారు. అవసరమైతే వాళ్ళ కులస్తులంటే కాస్త అభిమానం చూపిస్తారు. ఇక్కడ అలా చూపిస్తావా? ఇది క్రీస్తు రక్తములో కడగబడిన బిడ్డలైతే మీరు దేవుని ప్రేమ కలిగి బ్రతుకుదురుగాక.
మీ ఇంట్లో ప్రేమ కలిగి బతుకుదురుగాక, మీ సంఘములో ప్రేమ కలిగి జీవించుదురుగాక. క్రీస్తు ప్రేమ సువార్త ప్రకటించడం మాత్రమే కాదండి, నీ ఇరుగు పొరుగు వారికి ప్రేమ చూపించు, ఇరుగు పొరుగు వారికి ప్రేమ చూపించు. ఆ పక్కన ఆమె భార్య భర్తలు ఇద్దరే ఉన్నారు, పిల్లలు చిన్నవారు, వాళ్ళ అమ్మా నాన్న వేరే ఊర్లో ఉన్నారు. ఆ అమ్మాయికి ఆపరేషన్ జరిగింది, లేవలేదు. ఆ అబ్బాయి డ్యూటీకి వెళ్ళొస్తాడు. ఆ అమ్మాయి ఏమండి లేచిందా? లేవలే. అన్ని రాలే, అన్ని రాలే, చర్చికి రాదు. ఎప్పుడైనా మీ ఇంటి పక్కనే కదా, ఎప్పుడైనా పలకరించావా? ఆ అమ్మాయి బట్టలు ఏమన్నా ఉతికి పెట్టావా? అంత అన్నం పెట్టావా? ఆమె పచ్చం కూర చేసి కాస్తంత ఏ రసమో ఇవ్వకూడదా? తప్ప చెప్పరేంటమ్మా? మానవత్వం కాదా ఇది? నువ్వు డైరెక్ట్గా వెళ్ళి సువార్త చెప్పి డైరెక్ట్గా వెళ్ళి మా కోటాలకు రమ్మంటే ఆ అమ్మాయి ఎందును బట్టి రావాలి? ఏం చూడాలి? నీ స్పెషల్ ఏంటి? క్రీస్తు నీలో ఎక్కడ కనిపించాడు? నీవు నా సన్నిధిలో నిందారహితుడివై నడుచుకోవాలి. ఎలాగో తెలుసా? ప్రేమ కలిగి నడుచుకునుండి, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నడుచుకునుండి, అప్పుడు నేను అత్యధికంగా వృద్ధి చేస్తాను. హల్లెలూయా. ఇది క్రీస్తు యేసుకు కలిగిన, దేవునికి కలిగిన మనస్సు అన్నాడు. హల్లెలూయా. స్తోత్రం చెప్ప ఒకసారి. హల్లెలూయా. ఇంటికొచ్చిన చుట్టాలకి ప్రేమ చూపిస్తే వారు మారిపోతారు తెలుసా మీకు? బంధువులకు ప్రేమ చూపిస్తే మారిపోతారు తెలుసా? ఆతిథ్యం ఇచ్చుట మీరు మర్చిపోవద్దన్నాడు.